కొత్తిమీర, కరివేపాకు,
కరివేపాకు వేసుకొని అంతే,
అంతే. కోడి కాళ్ళు రెడీ. కోడి కాళ్ళు ఫ్రై.
కోడి కాళ్ళ ఫ్రై రెడీ.
కోడి కాళ్ళు ఫ్రై
ఫ్రై కోడి కాళ్ళ ఫ్రై. కోడి కాళ్ళ ఫ్రై చేసుకోవాలంటే దీని మీద ఉండే స్కిన్ అంతా తీసేయాలి ఇట్ట. దానికోసం పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టున్నాయి చూడండి,
ఎంతలాగా కాగాలమా?
కొంచెం బాగా కాగాలి.
బాగా అంటే తోలు ఊడు రావాలి అందుకని.
కోడి కాలు తాట తీయాలి, తాట తీయాలి.
అందుకోసం
తాట అంటే ఇది తోలు అంటారు, స్కిన్ అంటారు.
ఇక్కడ నుంచి లెగ్ పీస్ స్టార్ట్ అవుతుంది కదా.
ఇప్పుడు బయట చికెన్ పకోడా అట్ట అమ్ముతారు చూడు, చాలా చేస్తారు కదా వాళ్ళు. అప్పుడు ఇదంతా క్లీన్ చేసేదానికి అవ్వదు, ఇట్లా వేసేసి కడిగేసి అమ్మ దీనికి పూసేసి మసాలా అంతా గోల్డ్ కట్ చేసేసి ఆడ మసాలా అంతా పూసేసి ఆడ నూనెలో వేసి వేపిచ్చేస్తారు.
అదే ఇది కట్ చేసేసేసి
ఎవరికైనా కోడికాళ్ళు ఇష్టం ఉంటే బయట తినకండి, ఇంటికి తెచ్చుకొని తినండి. మీకోసం నేను క్లీన్ చేసేది చూపిస్తున్నా.
బుడగలు బుడగలు వచ్చేసాయి.
పొగలు వస్తున్నాయి. కాళ్ళన్నీ ఈ వేడి నీళ్ళల్లో వేసేస్తాం.
ఉడికిపోతాయేమో.
ఉడకవు
ఎంతసేపు ఉండిచ్చాలి మమ్మీ అట్టా?
ఇంకొండిచ్చేదిలే, ఇంకా ఎత్తుకోపోయి తీయడమే.
సరే బాయ్. కాలుతుంది. నన్ను భలే ఈజీగా వచ్చేస్తుంది మమ్మీ.
వేడి నీళ్ళు బాగా కాసుకుంటే
స్కిన్ అంటే ఇష్టపడతారు చూడు కొంతమంది, వాళ్ళకి బాగా నచ్చుతుంది ఇది.
అవునా.
నాకు కూడా ఇష్టం కాబట్టి.
ఇది మేము చిన్నప్పుడు కోళ్ళు కోస్తే ఆ కోడిని మంటలో కాలుస్తల్లా, దాంట్లోనే కాల్చేసేది అనమాట. కోడి కోడి కాల్చేసేది. అప్పుడు ఇట్ట పట్టుకొని ఇట్ట లాగేవాళ్ళు, ఇట్ట పట్టుకొని ఇట్ట లాగే. ఒరే సరే ఎంత నీట్గా వచ్చిందో, ఏమి లేదు తోలు.
దీంతో ఇంకేమైనా చేసుకోవచ్చు కదా.
గోల్డ్ కట్ చేసుకొని
గోల్డ్ కట్ చేసి మళ్ళీ చూపిస్తావా?
మళ్ళీ చూపిస్తాను. కోడి కాళ్ళు ఒలిచేది అయిపోయింది, బాగా క్లీన్ చేసా చూడు. ఇప్పుడు కోడి కాళ్ళు శుభ్రంగా ఒలుచుకున్నాం కదా, ఇప్పుడు వెళ్ళి మిగతా ప్రాసెస్ చూద్దాం.
చెత్త చూడండి ఎంత వచ్చిందో. ఇట్లంతా క్లీన్ చేయరు ఖచ్చితంగా. ఇదేంటి ఈ పకోడా చేస్తారు చూడండి అక్కడ, ఖచ్చితంగా ఇట్లా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయరంటే చేయరు. జస్ట్ అట్లా చే కడిగి చేసేస్తారు.
శుభ్రం కడిగి చేసేస్తారు. ఇవి
వేడి నీళ్ళల్లో వేసో లేకపోతే
వేడి అంతే.
కడగతారు అంతే.
ఎన్నెన్ని చేస్తారా మనకి ఈ ఒక్కరోనే
ఈ ఒక్కరొంత మా క్లీన్ చేసేదానికి ఇప్పుడు అరగంట పట్టింది. నీట్గా తీయాలా, మళ్ళీ చేతులంతా జిగడ జిగడగా అతుక్కుపోతున్నాయి అన్నమాట.
అతుక్కుంటున్నాయి.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా
వాళ్ళు బండి వాయికి నేస్తుంటారు, ఎన్నెన్ని వలుస్తారు చెప్పా. ఈ కాళ్ళని మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి.
శుభ్రంగా కడుక్కోవాలి. మళ్ళీ పీసెస్ పీసెస్గా కట్ చేస్తాం కదా, అప్పుడు కూడా మళ్ళీ కడుక్కోవాలి ఒకసారి కదా.
ఇప్పుడు ఈ కోడికాళ్ళని నేను మామూలుగా చెక్క మీద కుట్టుకోవాలి, కానీ నా దగ్గర చెక్క లేదు. ఇది పనికి రాకుండా ఉండిన దోశ పెనుము, మేము పిజ్జాలో అవి చేసుకుంటాము. కానీ దీని మీద పెట్టి ట్రై చేస్తుండా ఎలా వస్తుందో ఏమో.
మీ దగ్గరగానే ఉన్న పెద్ద అమ్మ అంత కట్ చేయబాకమ్మ, ఇది ఒక్కొక్కటి విడిగా కట్ చెయ్యలు. అప్పుడు కట్ చెయ్యి. అది అట్టా నేను చెప్పింది చూడు, ఎట్ట కట్ అయిపోయింది పట్టని.
చిట్టి ఐడియా ఇది.
నేను పెట్ నేను పట్టుకుంటా, నువ్వు పెట్టు దాని మీద.
వావ్,
అంతే. ఇప్పుడు మధ్యలో ఒకటి
ఎడకే
ఆడికొట్టి చూసావా.
సూపర్ చిట్టి ఐడియా.
నేను ఒకసారి
నేను ఎట్ట చేయాలా అని ఆలోచించుకుంటా ఉన్నా.
నేనే నేను నాకు ఎట్ట తెలుసా తెలుసా అది ఒకసారి నువ్వు లెగ్ పీసులు తే చేయమని చెప్పి ఒక ఐదో ఎన్నో లెగ్ పీసులు తెచ్చావన్నమాట. కానీ అది మనం అది నాకెందుకో చేయాలనిపించలే ఆ రోజు లెగ్ పీసు. ఆ రోజు నేను ఇట్ట పెట్టి చేశా. అప్పుడు తిరుపతిలో మన ఇంట్లో ఒక బండ ఉండేది కదా, ఆడ ఆ బండ మీద పెట్టి ఇట్టే ఈ కొత్తే వాడి బండ వేసి కొట్టా లెగ్ పీసులు మూడు మూడు పార్ట్గా.
ఈ కత్తి
ఈ కత్తితోనే ఆ రాయితోనే. అట్ట తెలుసు నాకు అట్ట ఓడుతుందని.
ఇంకా పూరి పోయినప్పుడు చెక్క తేవాలి,
చెక్క తెచ్చుకున్నాను. సరే మేము ఇవన్నీ మళ్ళీ కొట్టేసి మళ్ళీ వస్తాము. ఎంతైనా మీకు బోరే కదా, వాళ్ళు మాత్రం ఎన్ని అని చూస్తారు చెప్ప. అన్నీ నీట్గా బాగా వచ్చేసాయి కదా.
నీట్గా కట్ చేసాం.
మళ్ళీ ఒకసారి కడుక్కొని కూర స్టార్ట్ చేసాయి. మళ్ళీ ఇంకొకసారి ఫ్రెష్ వాటర్తో కడుగు. మేము మళ్ళీ వస్తాం.
fry చేసే ముందర ఉప్పు పసుపు కారం వేసి ఉడకబెట్టుకుంటాం. కొంచెం కారం కొంచెం.
బాగా కలిపిపోయింది కదా, కొంచెం నీళ్ళు పోస్తాం.
నీళ్ళు పోయాలా?
నీళ్ళు పోయకపోతే ఉడకద్దా?
సర్లే, ఎముకలు కదా.
చూడండి బాగా ఉడికిపోయింది. మనం పోసుకున్న నీళ్ళు కూడా దగ్గరికి వచ్చేసాయి కదా. అంటే దగ్గరికి వచ్చేందంటే అయిపోవు
అయిపోయింది అని ఇట్లా కూడా తినేయచ్చు దీన్ని కదా.
ఇట్ట కూడా తింటాం మేము.
మనమైతే తిం మనమైతే తింటాం, కానీ అందరు తింటారో లేదు. మాకు ఉడకబెట్టుకున్నది ముందు కూర కాకముందు తినేది అలవాటు. చాలా బాగుంటుంది. ఉప్పు కారం వేసి ఉడకబెట్టుకున్న చికెన్ ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మరీ మరీ బాగుంటుంది. బాగా ఉడికిపోయింది. సరే, ఇప్పుడు ఫ్రై చేసేటప్పుడు మేము మళ్ళీ వీడియో తీసి చూపిస్తాము. ప్రస్తుతానికైతే అన్నం ఉడుకుతుంది. అన్నం అయిపోయిన తర్వాత ఫ్రై చేస్తాం మేము.
ఇంకా ఆపేస్తా.
ఆపేసి ఇంకా ఆపేస్తుంది చూడండి, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు మమ్మీ ఫ్రై చేస్తుంది, దానికోసం ఆయిల్ ఎంత కొంచెం చాలులేమో,
ఎర్రగడ్డలాగాలగా
నీ ఇష్టం. చాలదా?
సరిపోద్ది.
చాలే.
ఎర్రగడ్డలు, ఆనియన్
ఫస్ట్ అన్నిటికంటే ముందు ఎర్రగడ్డలు. ఓకే, వేసాయి.
అవన్నీ.
బాగా కాగింది,
ఎర్రగడ్డలో ఇంత ఎర్రగా ఎగితే చాలు. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుంటా. పచ్చిమిరపకాయలు వేసుకుంటా.
వేసుకో. కరివేపాకు కూడా వేసేసాయి.
పుదీనా వేయాలి ఫస్ట్.
పుదీనాది
పుదీనా పుదీనా ఫ్లేవర్ అంటే నాకు భలే ఇష్టం.
నాకు కూడా. ఇది మా చెట్టుకు కాసిన పుదీనానే.
కరివే కరివేపాకు కొంచెం,
కొంచెం కొంచెం నేను కలిపెడతా పో, అల్లం వెల్లుల్లి పేస్ట్ పో, టైం అయిపోయింది, వేగిపోయింది బాగా. ఇప్పుడే ఫ్రెష్గా మా మమ్మీ మిక్సీకి వేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్ది అయితే బాగుంటుంది చూడండి, ఇప్పుడే వేసింది. ఫుల్ స్పూన్ వేసేసే మమ్మీ. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న కోడి కాళ్ళు దీంట్లో వేసేసుకోవాలి. కోడి కాళ్ళు ఫ్రై ఏమంటే ఒక్క పూటకు చేసుకుంటే బెస్ట్. ఎందుకనే ఎందుకు చెప్పేదే, ఇది అప్పుడు ఇది అప్పటికప్పుడే తినేస్తే బాగుంటుంది. ఎందుకంటే జిగురు వచ్చేస్తుంది దీని లోపల, అందుకని ఆ జిగురు రాకుండా ఉండాలి అంటే అప్పుడే తినేస్తే బెస్ట్. అంటే ఒక పూటకు చేసుకోండి, అంటే సాయంత్రం ఉండించుకోకుండా మళ్ళీ అట్టా నేను చెప్పేది, అప్పుడే తినేస్తే బెస్ట్. కొన్ని నీళ్ళు పోస్తుంది, కొద్దిగా చికెన్ మసాలా.
చికెన్ మసాలా కొద్దిగా, గరం మసాలా కొద్దిగా.
చాలే, నీ కారం కదా.
ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకొని దించేస్తాం.
కొత్తిమీర కరివేపాకు
కరివేపాకు వేసుకొని అంతే,
అంతే, కోడి కాళ్ళు రెడీ. కోడి కాళ్ళు fry
కోడి కాళ్ళ fry రెడీ.
అయిపోయింది ఒక పూటకి అంతే.
బాగుంది, ఉప్పు కారం అన్నీ బాగా సూపర్గా ఉంది.